భారత ఉపఖండం, దీని చరిత్ర ఎంత పెద్దదో, ఎంత లోతైనదో ఒక్కసారి ఊహించుకోండి. మనం మాట్లాడుకునేది వందల ఏళ్లు గురించి కాదు, ఏకంగా 5000 సంవత్సరాల మానవ ప్రయాణం గురించి. అదొక ప్రవాహం లాంటిది, ఎన్నో మలుపులు, ఎన్నో పొరలతో నిండిన ఒక అద్భుతమైన కథ. సరే, ఈ కథ లోతుల్లోకి మన ప్రయాణం మొదలుపెడదాం.
ప్రపంచ జనాభాలో నాలుగో వంతు, అంటే దాదాపు 200 కోట్ల మంది ప్రజలు ఈరోజు దక్షిణ ఆసియాలోనే నివసిస్తున్నారు. అంటే చూడండి, మనమిప్పుడు మాట్లాడుకోబోయేది కేవలం ఒక ప్రాంతం యొక్క గతం గురించి కాదు. ఇది మానవాళిలో ఇంత పెద్ద భాగానికి సంబంధించిన మూలాల కథ. వాళ్ల గతం మనందర్నీ ఎలా ప్రభావితం చేసిందో చూద్దాం.
ఇక్కడే ఉంది అసలు విషయం. చరిత్ర అంటే రాతిమీద చెక్కిన శాసనం కాదు, అదొక సజీవ కథ. దాన్ని ఎప్పటికప్పుడు మళ్లీ మళ్లీ చెప్పుకుంటూ ఉంటారు, కొత్తగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ప్రతి తరం తన సొంత దృష్టితో చూస్తూ ఈ కథకు కొత్త అర్థాన్నిస్తుంది. ఈరోజు మనం ఆ పొరలన్నింటినీ ఒక్కొక్కటిగా విప్పి చూడబోతున్నాం.
మన ఈ ప్రయాణంలో 5 ముఖ్యమైన అధ్యాయాలుంటాయి. ముందుగా అసలు చరిత్రను ఎలా పదే పదే తిరగరాస్తారో చూద్దాం. ఆ తర్వాత ప్రాచీన కాలం నాటి పునాదులు, సామ్రాజ్యాల కలయిక, వలసవాదం వేసిన చెరగని ముద్ర, చివరిగా ఈనాటికి కొనసాగుతున్న కథల వివాదాల వరకు అన్నీ పరిశీలిద్దాం.
ఓకే, మొదటి విభాగంతో మొదలు పెడదాం. నిరంతరం తిరిగి చెప్పబడే కథ. అంటే భారతదేశం యొక్క కథనానికి రకరకాల కాలాల్లో రకరకాల మనుషులు ఎలా కొత్త అర్థాలను, కొత్త వ్యాఖ్యానాలను జోడించారో ఇక్కడ చూస్తాం. ఇది చరిత్రను ఒక సజీవ ప్రక్రియగా చూడటానికి మనకు సాయపడుతుంది.
ఇప్పుడు మన కథ యొక్క మూలాల్లోకి వెళ్దాం. అసలు ఈ ఉపఖండం పునాదులు ఎలా పడ్డాయి? ఇక్కడి ప్రాచీన కథలు ఎలా మొదలయ్యాయి? మరి బయటి ప్రపంచంతో పరిచయాలు ఏర్పడినప్పుడు ఆ కథలు ఎలా శాశ్వతంగా మారిపోయాయి?
సమాజాన్ని నిలబెట్టిన కథల్లో వర్ణమనే కాన్సెప్ట్ ఒకటి. ఇది కేవలం ఒక థియరీ కాదు. సమాజాన్ని 4 ప్రధాన భాగాలుగా విభజించి వేల ఏళ్లుగా ప్రజల జీవితాల్ని ప్రభావితం చేసిన ఒక శక్తివంతమైన సామాజిక వ్యవస్థకు సంబంధించిన కథ.
ఈ సామాజిక వర్గీకరణకు పౌరాణిక మూలాలు ఉండటం చాలా ఆసక్తికరమైన విషయం. అదొక విశ్వపురుషుడి బలిదానం నుండి వచ్చిందని చెప్పారు. దీనివల్ల ఏమైందంటే ఆ వ్యవస్థకు ఒక పవిత్రమైన, ప్రశ్నించలేని అధికారం వచ్చింది. అది మనుషులు తయారుచేసింది కాదు, దైవికమనే భావన కలిగింది.
అయితే ఈ ఉపఖండం కథ కేవలం దాని లోపలే రూపుదిద్దుకోలేదు. పర్షియన్లు, గ్రీకులు వంటి వాళ్లతో పరిచయాలేర్పడ్డాక వాళ్లతోపాటు కేవలం వాణిజ్యం మాత్రమే రాలేదు. కొత్త ఆలోచనలు, కొత్త కళలు, కొత్త సంస్కృతులు కూడా వచ్చాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే ప్రపంచస్థాయి సాంస్కృతిక కలయికకు నాంది పలికింది.
సరే, ఇప్పుడు మూడో విభాగానికొచ్చేద్దాం. మధ్యయుగ కాలాన్ని చాలామంది కేవలం గొడవల కాలంగానే చూస్తారు. కాని అది సగం మాత్రమే నిజం. నిజానికి అది లోతైన సాంస్కృతిక మిశ్రమం జరిగిన కాలం కూడా. ఇది మన కథలో ఒక కొత్త, సంక్లిష్టమైన, అందమైన అధ్యాయం. ముస్లిం పాలకుల రాకతో కథలో ఒక అద్భుతమైన మలుపు వచ్చింది. ఇది కేవలం దండయాత్ర మాత్రమే కాదు. రెండు గొప్ప సంస్కృతులు, భారతీయ, పర్షియన్, ఒకదానితో ఒకటి కలిసిపోయాయి. అలా ఒక ప్రత్యేకమైన, సంపన్నమైన ఇండో పర్షియన్ సంస్కృతి పుట్టింది. అది కళలో, భవనాల్లో, సంగీతంలో, సాహిత్యంలో అన్నింటిలోనూ కనిపిస్తుంది. ఈ సాంస్కృతిక కలయికకు ఇదొక అద్భుతమైన ఉదాహరణ. చూడండి, గజ్నవిద్ పాలకులు తమ నాణేలపై ఒకవైపు ఇస్లామిక్ విశ్వాస ప్రకటన ముద్రిస్తే, మరోవైపు ప్రవక్త మొహమ్మద్ను అవతారం అని సంస్కృతంలో వర్ణించారు. అవతారం అంటే దైవిక రూపం. ఇది కేవలం తెలివితేటలు కాదు, రెండు ప్రపంచాలను కలపటానికి వేసిన ఒక వంతెన.
ఈ మార్పిడి ఒకవైపు నుంచే జరగలేదు. భారతదేశంలో పుట్టిన చతురంగ అనే ఆట పర్షియా మీదుగా ప్రయాణించి చివరికి ప్రపంచవ్యాప్తంగా మనం ఈరోజు ఆడే ఆధునిక చెస్కు మూలమయ్యింది. ఇది భారతీయ ఆవిష్కరణలు ప్రపంచాన్ని ఎంతగా ప్రభావితం చేశాయో చెప్పే ఒక చిన్న, గొప్ప కథ.
ఇప్పుడు మనం ఒక కీలకమైన దశలోకి అడుగుపెడుతున్నాం, వలసవాద యుగం. ఈ కాలంలో బయటినుంచి వచ్చిన శక్తి కథను కేవలం ప్రభావితం చేయలేదు, వాళ్ళు దాన్ని ఉద్దేశపూర్వకంగా తమ ప్రయోజనాల కోసం పూర్తిగా తిరగరాశారు. ఆలోచించండి, ఇదొక పెద్ద ప్రశ్న. కేవలం వ్యాపారం కోసం, లాభాల కోసం వచ్చిన బ్రిటిష్ ఈస్టిండియా కంపెనీ ఒక మొత్తం ఉపఖండం యొక్క గతాన్ని, వర్తమానాన్ని, భవిష్యత్తును ఎలా మార్చేయగలిగింది? వాళ్ళ పనుల ప్రభావం ఎంత లోతైనదో మనమిప్పుడు చూడబోతున్నాం.
ఇక్కడే ఉంది అసలు పాయింట్. బ్రిటిష్ వాళ్లు కేవలం పాలించలేదు, వాళ్లు సమాజాన్ని విభజించి పాలించారు. హిందువులకు, ముస్లింలకు వేర్వేరు చట్టాలు పెట్టడం ద్వారా అప్పటికే ఉన్న తేడాలను మరింత పెద్దవి చేశారు. తమ పాలనను సమర్థించుకోవడానికి భారతదేశపు సంక్లిష్టమైన గతాన్ని తీసేసి దాని స్థానంలో హిందూ ముస్లిం సంఘర్షణ అనే ఒక సింపుల్ కథను సృష్టించారు.
ఈ చర్యల యొక్క విషపూరిత వారసత్వం చాలా కాలం కొనసాగింది. వలసవాద కాలంలో వాళ్లు సృష్టించిన ఈ కథలు, ఈ విభజనలు 20వ శతాబ్దంలో జరిగిన కొన్ని అత్యంత విషాదకరమైన సంఘటనలకు, ముఖ్యంగా దేశ విభజనకు నేరుగా కారణమయ్యాయి.
సరే, ఇప్పుడు మనం ఆధునిక యుగానికి వస్తున్నాం. స్వాతంత్రం వచ్చాక ఒక కొత్త పోరాటం మొదలైంది. ఇది ఆయుధాలతో కాదు, మాటలతో, ఆలోచనలతో. కొత్తగా ఏర్పడిన దేశాలు తమ సొంత చారిత్రక కథలను తిరిగి చెప్పుకోవటం మొదలుపెట్టాయి. ఇప్పుడు కథను ఎవరు చెప్పాలి, ఎలా చెప్పాలి అనే పోరాటం మొదలైంది.
ఈ కొత్త కథనంలో గాంధీలాంటి సంస్కర్తలు ముందుకొచ్చారు. హిందూ గుర్తింపును మళ్లీ సరిదిద్దే ప్రయత్నంలో ఆయన అంటరానితనాన్ని ఒక పాపం అని పిలిచారు. ఇది హిందూమతం లోపలి నుంచే వచ్చిన ఒక శక్తివంతమైన స్వీయ విమర్శ.
కాని అదే సమయంలో గాంధీ కుల విభజనలను, బ్రాహ్మణులకు ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా సమర్థించారు. ఇది ఆధునిక కథనం ఎంత సంక్లిష్టంగా ఉందో చూపిస్తుంది. మార్పు కోసం జరిగిన ఈ పోరాటం కూడా అంత సులువుగా జరగలేదు. ఎన్నో లోతైన వైరుధ్యాలతో నిండి ఉంది.
వలసవాద పాలన ముగింపు అత్యంత విషాదకరంగా, రక్తసిక్తంగా జరిగింది. బ్రిటిష్ వాళ్లు వెళ్ళిపోతూ ఉపఖండాన్ని మత ప్రాతిపాదికన విడగొట్టారు. దాని ఫలితంగా చరిత్రలోనే అతిపెద్ద వలసలు జరిగాయి. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఆధునిక భారతదేశం, పాకిస్తాన్ ఈ రెండు దేశాల పుట్టుక భయంకరమైన హింస, రక్తపాతంతో తడిసిపోయింది.
ఈరోజుకి చరిత్రను తిరిగి చెప్పడమనేది ఒక శక్తివంతమైన రాజకీయ సాధనంగానూ ఉంది. ఉదాహరణకు బాబ్రీ మసీదు కూల్చివేతను కొందరు పవిత్ర స్థలాన్ని తిరిగి పొందడం అనే కథగా చెబితే, మరికొందరు ఒక చారిత్రక కట్టడాన్ని నాశనం చేయడం అని చూస్తారు. హిందుత్వ వంటి ఆధునిక రాజకీయ సిద్ధాంతాలు కూడా గతాన్ని తిరగరాయడం ద్వారా వర్తమానాన్ని నియంత్రించడానికి ప్రయత్నిస్తాయి. సో మనం ఈ సుదీర్ఘ సంక్లిష్ట ప్రయాణం చివరికొచ్చాం. 5000 సంవత్సరాలుగా రాజులు, కవులు, పాలకులు, సామాన్యులు ఎందరో ఈ కథను చెప్పారు, తిరగరాశారు. అయితే ఈ నిరంతర కథనంలో తర్వాతి అధ్యాయాన్ని ఎవరు రాయబోతున్నారు? ఆ అధ్యాయం ఏ విలువల గురించి, ఏ భవిష్యత్తు గురించి చెబుతుంది? ఇది మనందరం ఆలోచించాల్సిన ప్రశ్న.